నమస్తే అండి, welcome to our channel. Nenu mi manikanta. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వీడియో అయితే మణికంఠ వాళ్ళ డాడీ చేయిస్తున్నాడు. ఆ, వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి, చాలా బాగుంటది. ఈ ఎక్సర్సైజ్లు ఎట్లా చేపిస్తున్నాం ఏందనేది మధ్య మధ్యలో వాళ్ళ డాడీని క్వశ్చన్స్ అడుగుతా.
హ్యాండ్స్ దూరం కూర్చో, నువ్వు కూర్చో కూర్చో
ఎందుకు చేపిస్తున్నాడంటే నాకు బ్యాక్ పెయిన్ బాగా వచ్చింది, నేను చేయించలేవట్లేను.
కూర్చో.
మధ్య మధ్యలో ఆయన లేనప్పుడు చేపించినా ఇంకెక్కువ అవుతుంది. అందుకే ఈరోజు పట్టు పట్టి మా సార్ ఇంటికాడ ఉండి చేపిస్తుండు. మళ్ళీ ఆయన షాపుకి పోతే నేను చేస్తా అని ఉన్నప్పుడే చేపిస్తుండు.
చేతులు చక్కగా రావాలి.
ఓకే, నా చెప్పురు మనీ.
హాయ్.
మీరు అందరు ఏమేం చేస్తుర్రు?
హాయ్.
డాడీ ఇట్లా చేపిస్తుండా నీకు?
చెయ్యి.
ఆ?
గంట రెండు గంటలు అవుతుంది.
మణికంఠ పుట్టినప్పుడు ఎంత ఉన్నాడయ్యా? మణికంఠ పుట్టినప్పుడు ఎంతుండు?
మణికంఠ పుట్టినప్పుడా ఒక కేజీ ఆరు వందల యాభై గ్రాములు ఉండే.
ఉమ్. ఒక కేజీ ఆరు వందల
యాభై
యాభై గ్రాములు.
యాభై గ్రాముల పిల్లగాన్ని ఇప్పుడు ముప్పై ఐదు కేజీల పిల్లగాన్ని చేసినావా?
గ్రాములు.
ముప్పై ఐదు నలభై ఉంటాడు.
ఆ, నేనైతే నలభై నలభై రో- నలభై నాలుగు ఉంటా. మనీ నేను కలిపి అయితే నైంటీ కేజీస్ ఉంటాం. ఎప్పుడైనా ఇద్దరం కలిసి జోకుతారు. ఆయన నిలబడాడు కాబట్టి ఇద్దరం కలిసి జోకుతారు అన్నట్టు అట్లా లెక్క.
చేయి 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 మంచిగా చేతులు చక్కగా పోవాలి. నువ్వు లేవద్దు, కూర్చో.
మరి చిన్నప్పుడు ఇంత యాక్టివ్గా ఉండా ఈ అబ్బాయి?
ఓన్లీ ఈ అబ్బాయా?
ఆ,
అమ్మో, ఇంత యాక్టివ్ ఉంటే మనం ఇంత ఇబ్బంది ఎందుకు పడదు?
ఇంక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎక్సర్సైజ్ చేపిస్తూనే ఉన్నావా?
ఆ, అసలు బంద్ చేయలే.
ఎప్పుడు బంద్ చేయలే?
ఎప్పుడన్నా మనకు ప్రాబ్లమ్స్ వస్తేనే బంద్ చేసినాం తప్ప. అప్పుడు మిషన్లు లేవు కదా, ఫిజియోథెరపీకి పోయి సెంటర్కి పోయి చేయించుకునేది. ఇప్పుడు మనం ఇంట్లోనే కొనుక్కున్నాం కాబట్టి ఇక ఎనీ టైము ఆయనకు వీలు బట్టి చేసుకుంటూనే ఉంటాడు.
ఇంకొకటి బటర్ఫ్లై మిషన్ అయితే అవసరం ఉందండి మనకి.
ఇంకా
ఒక వీడియోలో కూడా చెప్పిన, ఈ బటర్ఫ్లై అంటే ఇప్పుడు హ్యాండ్ మూవింగ్ ఇంకా చాలా బాగుంటది అది.
ఇట్లా
అదైతే చాలా కాస్ట్ ఉందండి. మణికంఠకి ఎవరైనా హెల్ప్ చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. ఆ మిషన్ ఒకటి కొనాలని బాగుంది, ఇప్పియండి.
ఇప్పియండి వాళ్ళు మీ పే హెల్ప్ అంటే ఇప్పియండి, మిషన్ ఇప్పిస్తే ఇది కాకుండా అది మణికంఠకు చేసిన వాళ్ళే అవుతారు.
ఆ, మణికంఠ ఫ్యూచర్కి బాగుంటది.
స
మీ పేరు చెప్పుకుంటాం అంతే. ఇంకా అంటే ఆ కాస్ట్ మేము పెట్టలేము, కొనలేము. అందుకనే ఇదైతే తక్కువ కాబట్టి అట్లా కొనేసినాము కొన్ని కొన్ని. మీరు ఎవరైనా ఇప్పియాలి అని అనుకుంటే ఇప్పియండి, ఓకేనా? మరి మణికంఠ చిన్నప్పటి నుంచి కూడా ఇంతే స్టిఫ్నెస్ ఉన్నాడా?
ఆ, చిన్నప్పటి నుంచా?
ఆ,
లేదు, ఫిజియోథెరపీ చేసిన కానీ ఇంత ఫిట్నెస్ అయింది, ఇంత బలం వచ్చింది.
ఆ.
మెడిసిన్ మెడిసిన్ వాడుతున్నాం ఇవన్నీ ఎన్ని ఓ
తిరగని హాస్పిటల్ లేదండి మణికంఠకు చూపించడం కోసం. ఒక మూడు బస్తాల మెడిసినే ఆ దాచిపెట్టిన నేను చిన్నప్పుడు.
చిన్నప్పుడు అవి.
వాడు చిన్నప్పుడు వాడికి తెలవాలి కదా ఎంత వాడినాం ఏందనేది. కానీ అవి మా ఇల్లు బాగాలేక వర్షాన్ని తడిచి ఖరాబ్ అయిపోయినాయి, పారేసిన. ఆ, కొన్ని కొన్ని అయితే దాచిపెట్టినా, చూపించిన, ఇట్లా వాడినాం ఇట్లా చేసినామని. పాపం వాళ్ళ డాడీకి చిన్నప్పటి నుంచి బాగా చేస్తున్నాడండి. అసలు ఎవరు పెట్టేవాళ్ళు లేదు, అటు లేదు ఇటు లేదు. వాళ్ళ నాన్న సంపాదించింది కూడా ఏమీ లేదు మా సార్కి. చేతుల మీద కష్టార్జితంతో ఇంట్లో ఆరుగురు మనుషులను పోషించుకుంటూ, మణికంఠకి ఎక్సర్సైజ్ చేయించుకుంటూ మనీనైతే ఇంతవరకు తీసుకొచ్చిండు. చాలా గ్రేట్ డాడీ కదా. అంటే నేనై నేను చెప్పలేవను, అంటే నేనై నేను మా ఆయనను పొగడట్లేను. కాకపోతే ఈ తండ్రి దొరకడం మణికంఠకి అదృష్టం, మణికంఠ పుట్టడం మా అదృష్టం. కానీ మణికంఠకు మాత్రం ఇట్లాంటి డాడీ దొరకడం చాలా అదృష్టం. నేను చాలా సార్లు ఒక్కదాని కూర్చున్నప్పుడు కూడా అనుకుంటా, కొంతమంది ఇలా పుట్టిన పిల్లగాళ్ళని బాగా చూసుకోరు కదా.
దూరం పక్క పోవాలి, పైకి ముఖం ముఖం పోవాలి, ముఖం ముందుకు రావాలి.
మా సార్కి అయితే చాలా అంటే చాలా ఇష్టం అండి. మాకు నాకు ఏదైనా అయినా పిల్లలకి ఏదైనా అయినా కూడా తట్టుకోలేవాడు ఆయన, అంత సెన్సిటివ్ అన్నట్టు.
భయపడతాడు.
ఓకేనా? ఎటు సంపాదించింది లేకోకుండా తన కాళ్ళ మీద తన పెరిగి, అంటే ఆయన కష్టం సుఖం ఎట్లా పెరిగినా నేను ఎట్లా నా పిల్లగాళ్ళను ఉంచాలనేది మా సారుకు తెలుసు. అందుకనే కష్టం విలువ తెలుసు కాబట్టి మణికంఠ రేపటి రోజున అన్నీ చెప్తాడు మోటివేషనల్గా. కష్టం అంటే ఇట్లుంటుంది, డబ్బు ఉంటే ఒక తీరుగుంటుంది, డబ్బు లేకపోతే ఒక తీరుగుంటుంది, ఉన్నా ఒక తీరుగానే ఉండాలి, లేకున్నా ఒక తీరుగానే ఉండాలి, హై రేంజ్కి పోయినా కూడా ఒకటే తీరుగా ఉండాలి మనం అని నేర్పిస్తాడు మా సారు. అదే అలవాటు మన మణికంఠకు కూడా వచ్చింది. అందుకనే ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడాడండి, మంచిగా మాట్లాడతాడు.
ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడతాడు.
మనం మళ్ళీ వాళ్ళ వాళ్ళతో మాట్లాడదాం, మనం మాట్లాడినాం కదా ఇప్పుడు, వాళ్ళని కొంచెం కదిలిద్దాము మధ్య మధ్యలో.
ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడతాడు రోజు.
ముగ్గురిని కూర్చోబెట్టి మాట్లాడతాడు. ముగ్గురికి కష్టం విలువ అనేది, అంటే మనం కూర్చోవడమే కాదండి, ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టుకోవడం కాదు, కాసేపు ఒక అరగంట కూర్చొని అయితే మా సారు ఆ ముగ్గురు పిల్లగాళ్ళకి అన్నీ చెప్తాడు. ఇట్లా చేస్తే ఇట్లా ఉంటుంది, రేపు ఫ్యూచర్లో బాగుంటుంది అన్నట్టుగా అన్నీ చెప్తాడు ముగ్గురిని కూర్చోబెట్టి. అంటే మనం చెప్పడం కూడా మంచిదే అండి, మన పిల్లగాళ్ళకి కల్చర్ అనేది తెలవాలి. రేపటి రోజున ఎట్లుంటుంది, మనం అప్పట్లో ఎట్లా బతికినాము, ఇంకా ముందు ఎట్లా బతకాలి అని అనేది నేర్పించాలి. అట్లా మోటివేషనల్గా నేర్పిస్తేనే రేపు పిల్లలు మన అలవాట్లు మన సాంప్రదాయాలు అన్నీ వస్తుంటాయి. ఇప్పుడు మన అమ్మమ్మల తాతయ్యల కానుంచే కదా మనం ఇంత మంచిగా మాట్లాడేది. ఇది అనేది కూడా మన పిల్లలకు నేర్పినాం అనుకోండి, రేపటి రోజున మంచిగా మాట్లాడతారు, మా బాగుంటుంది కదా. అదైతే మా సార్ అయితే మంచిగా నేర్పిస్తాడు. రేపు వాళ్ళ మనవళ్ళకు మనవరాళ్ళకు కూడా అంతే నేర్పిస్తాడట. మనకంటే కొడుకు బిడ్డ పుట్టినా కూడా అంతే నేర్పిస్తాడట. నా మనవరాళ్ళకి మనవానికి కూడా నేను అంతే నేర్పిస్తా. నేను ఫస్ట్ నుంచి కూడా ఇంతే ఉన్నా, మళ్ళీ ఇదే మంచి సాంప్రదాయ అంటే మంచిగా మాట్లాడడం ఇంకా మోటివేషనల్గా నేర్పిస్తాడు. ఓకేనండి. అయితే మరి హాస్పిటల్ ఏమేమి హాస్పిటల్ పోయిర్రు అప్పుడు? అసలు డాక్టర్లు అసలు ఓ అంటే కరెక్ట్ అని చెప్పలేదంట. హైదరాబాద్ తీసుకుపోయిందని కూడా నమ్మకం చెప్పకపోయిండు, కానీ నమ్మకంతో వీళ్ళు పోయిర్రు. కానీ ఇప్పటి వరకు అయితే మనీని ఇట్లా నిలబెట్టిండంటే వీళ్ళు మంచి గ్రేట్. వీళ్ళందరూ అంటే అందరు చేసిరండి, ఎవరు చేయలేదని నేను ఎవరిని అనను. అందరి చేతులు కలిసినాయి కాబట్టే ఇప్పుడు మణికంఠని ఒక స్థాయిలో చూస్తున్నాం మేము.
ఇంకా మణికంఠ ఒక స్థాయికి, ఇంకా స్థాయికి రావాలి.
ఆ.
మణికంఠకు ఇంకా మంచి స్థాయి రావాలి. ఇంకొకటి ఏంటంటే మణికంఠకు ఒక కోరిక ఉంది. మణికంఠ కోరిక ఏంటంటే సమాజంలో నేను కూడా అందరిలాగా బయటికి వెళ్ళి బతకాలి, నా పేరు మణికంఠ అబ్బాయి అనేది నా పేరు బయటలో కూడా వినబడాలి అనేది మణికంఠకు ఒక కోరిక ఉన్నది. ఆ కోరిక మీరు అందరి సపోర్ట్ వల్ల మణికంఠకు తీరుతుందండి. దయచేసి ఆ కోరిక ముందుకు సాగాలని అందరు ఆశీర్వదించండి మణికంఠని. ఇట్లానే ఎక్సర్సైజ్ చేసుకుంటూ వీడియోలు చేసుకుంటూ ముందుకు పోతుంటారండి. ఇక మనం ఇక కష్ట సుఖాలని అంటే ఇక అది అందరికీ తెలిసినదే కదా అండి. ఇక మనం చెప్పుకుంటూ పోతుంటే పిల్లలు బాధపడుతుంటారు, ఎందుకంటే తండ్రి ఇట్లా బాధపడ్డా అని అని. కాబట్టి ఇప్పుడు నేను ఆ విషయాన్ని ఇప్పుడు చెప్పలే, ఎందుకంటే మా మేడం చెప్పింది కాబట్టి ఇక నేను కూడా చెప్తే ఇదేదో కావాలని చెప్పుకుంటారు అని అంటారు. కాబట్టి నేను అలాంటి ఇప్పుడు ఏం చెప్పట్లే. ఎందుకంటే కష్టపడ్డ వాడికి సుఖం ఉంటుంది, సుఖపడ్డ వాడికి కష్టం ఉంటుంది అనేది మనకు ఉన్నదే కదా వెనకటి నుంచి. కాబట్టి నేను ఆ విషయం మా పిల్లలకు గుర్తు చేస్తుంటా. నేను కష్టపడ్డా కాబట్టి ఈరోజు మీరు సుఖపడుతుర్రు, మీరు సుఖపడ్డందుకు మళ్ళీ మీరు కూడా కష్టపడి మళ్ళీ ఒక స్థాయికి వస్తే మళ్ళీ మీరు కూడా మీరు సుఖపడతారు మీ ఫ్యామిలీ అని నేను చెప్తుంటా. ఆ విషయం నేను పదే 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 అని నేను చెప్తుంటా. ఏమంటావు మణికంఠ?
అంతేగా.
అంతేగా అంతేగా సినిమా డైలాగ్ అనుకుంటున్నా, కాదు అది సినిమా డైలాగ్. సినిమా డైలాగా నీ మనస్ఫూర్తిగా అంటున్నావా?
నేను నా మనస్ఫూర్తిగా అంటున్నాను.
వెంకటేష్ సినిమా డైలాగ్ కాదుగా,
కా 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 కాదండి.
అంతేగా
అదైతే కా.
అది కాదు.
మణికంఠ అయితే బాగా చేస్తున్నాడండి అప్పటి నుంచి ఇప్పటి వరకు. అసలు ఇది ఈ మిషన్ కొన్నాక కొత్తలో అసలు చేయరాకపోయేది.
వెనక జరుగు మేడం, వెనక జరుగు మేడం. ఇందాక చెప్పినాను చెప్పకు, మంచిగా వస్తుంది.
నేనే కూర్చోబెట్టి అటు ఇటు కాళ్ళేసి చేపిచ్చేది.
వీడియో తీస్తున్నావు కాబట్టి వెనక జరుగు, చెప్పడానికి ప్రయత్నం చేస్తే మనం అవుపడదు.
సైకిల్ కూడా ఇట్లా మూవింగ్ అనేది రాకపోయేదండి. అప్పుడు మనకు ఛానల్ లేదు కాబట్టి నేను పెద్దగా ఏం తీయలేదు కాబట్టి తెలియదు. ఇప్పుడు సైకిల్ తొక్కగలుగుతున్నాడు, మంచిగా చేయగలుగుతున్నాడు. మా తాతయ్య కూడా అనేవాడు, మనం ఎప్పుడు కష్టం చేసినా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం తప్పకుండా ఉంటది, కానీ కొంచెం వెనక ముందు ఉండేదంట. మా తాతయ్య కూడా మా సార్ లాగా మోటివేషనల్గా మాట్లాడేవాడు. కొన్ని కొన్ని విషయాలు అట్లా చెప్పేవారు. ఒక్కొక్కరితో మాట్లాడినప్పుడు మర్యాదగా మాట్లాడాలి అని అనేవాడు. అయితే ఆ మోటివేషనలే ఈరోజు నన్ను మీ అందరితో అమ్మ నీకె నీకెంత ఓపిక, నీ ఏందంటే మా సారు కూడా ఎవరితో ఏం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి అని అనేది చెప్తాడు. అదే ప్రాసెస్లో నేను మా ఇంటికనైతే మా తాతయ్య నాయనమ్మ నాకు టీచర్స్, అమ్మ నాన్న అయితే తక్కువ, నేను వాళ్ళ దగ్గర ఎక్కువ పెరిగిన కాబట్టి ముమ్మ ముగ్గురు అక్క చెల్లెలు మాకు మోటివేషనల్గా అట్లా బాగుంటుంది.
నువ్వు మింగుతావా
మళ్ళీ వచ్చినాక మా సార్ దగ్గర, అంటే నాకు టెన్త్లోనే పెళ్లి చేసిర్రండి మా నాన్న వాళ్ళు, తొందర పెళ్లి చేసిర్రు.
అసలు తాగుతావా?
అందుకనే నాకు అప్పుడు ఏంటిది అనేది కూడా తెలియదు. అన్నీ మా సార్ దగ్గరే నేర్చుకున్నా నేను, మాట్లాడడం అన్నీ, ఇక మన ఎట్లా ఉండాలి ఏందనేది మొత్తం మా సార్ దగ్గరే నేర్చుకున్నా.
ఆగనా?
మణికంఠ వాళ్ళు కూడా అన్నీ మోటివేషనల్గా చెప్తుంటారు అన్నట్టు. ఓకే, మణికంఠకైతే మంచిగా మీరు మంచి సపోర్ట్నివ్వండి, మంచి ఇంకా ఎక్కువ ఎక్కువ స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఎందుకంటే మేము ఇంట్లోనే ఉంటాం కదనండి, మేము ఎటు వెళ్ళలేం కాబట్టి ఆ ఇంట్లో ఇంట్లోనే మీకు అనిపిస్తుండొచ్చు. అంటే ఎంటర్టైన్మెంట్ కోసం కొంతమంది బయటికి వెళ్ళి తీస్తారు వీడియోస్, అటు ఇటు తీస్తారు.
ఓకే అంతే.
ఇప్పుడు మాకు పాతిల్లు ఉంది కానీ అది కూలుతుందని ఇక్కడ వచ్చినాం, కింద దొరకలేదండి మాకు ఇల్లు, అందుకనే పైన ఉన్నాం కాబట్టి ఊరికే మా సారు ఎత్తుకొని దిగాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకనే ఇంట్లోనే నేను బయటికి పోతే ఒక రెండు మూడు గంటలు వేస్ట్ అవుతుందండి. ఎందుకంటే మణికంఠ ఆడతా పాడతా చేపిస్తా, నేను పొద్దున్న దాకా ఆడతా పాడతా అదోటి ఇదోటి చేపిస్తా. మేము బయటికి పోయినాం అనుకో టైం అంతా వేస్ట్ అవుతుంది కదా. ఎప్పుడో ఒకసారి అంటే ఏం కాదు, వారానికి ఒకసారి రెండు వారాలకు ఒకసారి అయితే ఏం కాదు, కానీ రోజైతే బయటికి వెళ్ళ పాపం మణికంఠ అయితే ఇక ఇంట్లోనే చేస్తాడు. ప్లీజ్ అండి, ఈ తల్లిదండ్రిని మణికంఠని సపోర్ట్ చేయాలండి, మీరు చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
ఓకే.
మణికంఠ, మనీ గురించి ఇంకా నేను చెప్పాలా, నువ్వు చెప్తావా?
నువ్వు చెప్పా.
మా మణికంఠ నా కోరిక ఏంటంటే అందరికీ పిల్లలు ఉంటారండి. అందరు ఏంటంటే బయటికి వెళ్ళి వాళ్ళు దోస్తాను అలా తిరిగి వాళ్ళ చదువు వాళ్ళ జాబులని అలాంటి తల్లిదండ్రుల కోరికలు ఉంటాయి. వాళ్ళ పిల్లల కోరికలు అలా తీర్చుకోగలుగుతారు. ఎందుకంటే మేమైతే ఇంట్లోనే ఉండి మా మణికంఠకు తీర్చాలంటే వాడు చదువు కూడా నేను పదవ తరగతి వరకు చదివిపియాలని చదివిపించినాం కదా. అయితే వానికి ఇంకా మోటివేషన్ చేయాలి. ఎలా అంటే వానికి ఏ ఇన్స్టిట్యూట్లో కూడా చేర్పించడానికి అవకాశం లేదు. కాబట్టి మేము ఆన్లైన్లోనే ఇంట్లోనే వాడికి కట్టి సెల్లు అంటే మనకు సెల్లు ద్వారా వాడికి Online క్లాసులు వినిపిస్తున్నాం, నేర్చుకుంటుండు వాడు.
Online classes.
మణికంఠ ఏ ఏ
అన్నీ
ఏఐ.
ఏఐ అని, కార్వి అని, మల్టీ ఇలాంటివన్నీ నేర్పిస్తున్నామండి.
నేర్చుకుంటున్నాడండి. మల్టీ టాలెంట్గా తయారు చేయాలని.
వాడు నేర్చుకొని ఇంకా ఒక స్థాయిలో నిలబడాలనేది నా కోరిక.
ఎందుకంటే
ప్లస్ మణికంఠకు ఆ స్థాయిలో వచ్చిందంటే మీ అందరికీ కూడా అందరి ఆశీర్వాదం ఉండడం వల్ల కూడా మణికంఠ కోరిక తీరిపోతుంది అనేది దయచేసి ప్లీజ్ రిక్వెస్ట్గా మేము అడుగుతున్నాం.
అన్నీ నేర్చుకొని
మణికంఠని అందరూ సపోర్ట్ చేయండి, ఆశీర్వదించండి.
అన్నీ నేర్చుకొని ఉండడం వల్ల
మణికంఠ బయటికి వెళ్ళలేని వాడు కాబట్టి, అంటే వెళ్ళే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి, వెళ్ళలేని వాళ్ళు అని కూడా అనట్లేదు. కాబట్టి మా మణికంఠకు అందరు సపోర్ట్ చేయండి అని.
మా మణికంఠ అన్న కళ్ళు తిడతారు, మీ మణికంఠ.
మీ మణికంఠ, సారీ, మీ మణికంఠకు అందరు సపోర్ట్ చేయండి.
ఓకేనండి. మణికంఠ రేపటి రోజున ఏదైనా పోయినా ఏటన్నా పోయినా కూడా మల్టీ టాలెంటబుల్గా ఉండాలని అన్నీ నేర్పిస్తున్నాము. అన్నిట్లలో మంచి సక్సెస్ పొందాలని మీరు మనస్ఫూర్తిగా దీవించండి.
ఇంకొకటి ఏంటంటే మేము చెప్పుకుంటున్నాం, అది మణికంఠ ద్వారా కూడా మీరు ఒకసారి వింటే బాగుంటుంది. మణికంఠ నువ్వు చెప్పాలి,
మేము
నువ్వు నిజంగా నేర్పు, నువ్వు నిజంగా చేస్తున్నావా, వేరే వాళ్ళు చేస్తే చేస్తున్నావా అనేది వాళ్ళకు కూడా తెలవాలి.
ఇప్పుడు పెట్టే వీడియోలన్నీ ఆయనే తయారు చేస్తున్నాండి.
నువ్వే నువ్వే చేస్తావు ఏందనేది వాళ్ళకు తెలియపరచాలి.
నేను నా సొంతంగా నేను నేర్చుకొని నేనే చేసుకుంటున్నాను అండి.
అది
నా ఓన్గా
కాకపోతే కొంచెం స్లోగా చేస్తాడని, ఎందుకంటే మంచిగా ఉన్న వాళ్ళు స్పీడ్గా పనిచేస్తాయి ఫింగర్స్ గిట్లా. మా బాబుకైతేనేమో కొంచెం స్లోగా చేస్తాడు, ఎందుకంటే ఆ హెల్దీగా ఉన్న పిల్లగాళ్ళు కొంచెం మామూలుగా ఉన్న పిల్లగాళ్ళకి ఎలా ఉంటుందో అట్లా, కాబట్టి కొంచెం స్లోగా చేస్తాడు. ఇప్పటి వరకు కూడా మణికంఠ చేసుకున్న వీడియోలే మీ నేనే పరిశాన్గా అయినా, మా పక్క వాళ్ళు కూడా పరిశాన్ అయినారు. మణికంఠ ఇలా చేస్తుండా అనే స్థాయికి వచ్చిండు ఇప్పుడు. అది నిజమేనా కాదా?
నేను అన్ని నేను సాంగ్ చేస్తా, ఏ ఎడిటింగ్ చేస్తా,
ఇంకా ఎడిటింగ్ చేస్తావు, థంబ్నెయిల్,
నమ్మేదు ఇంకా చాలా చేస్తా అన్ని.
ఇంకా.
ఫోటోలు ఎవరి ఎడిటింగు.
ఫోటో ఏదో ఎడిటింగ్ చేయాలి.
ఇప్పుడు నువ్వు పెట్టుకునే ఫోటోలన్నీ నువ్వు చేసుకున్నాయా, వేరే వాళ్ళు చేసినాయా?
నే నేనే చేసుకో
నువ్వు ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో పెడుతున్నావుగా.
నేనే చేసుకున్నా కొటేషన్స్ అవన్నీ.
అన్నీ ఓన్గానే తయారు చేస్తున్నాడండి.
మణికంఠ ఓన్గానే మోటివేషన్గా.
మణికంఠకు ఫేస్బుక్, ఇన్స్టా కూడా నేను మీ మణికంఠనే ఉంటుంది, ఫాలో అవ్వండి.
నేను ఎందుకంటే చెప్పేది, ఇప్పుడు ఇలాంటి పిల్లల్ని ఏ నీవు వాళ్ళని కొంచెం మంది కొంతమంది ఉండొచ్చు, ఏ నీ వల్ల కాదు లేరా, ఏ నువ్వు చేయలేవు లేరా అనే మాట ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నోళ్ళు వరకు కూడా అనకండి. నువ్వు చేస్తావురా, నువ్వు చేయగలుగుతావు అని ఎంకరేజ్ చేస్తే ఖచ్చితంగా ఈ స్థాయికి కూడా మా లాంటి పిల్లలు ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకు కూడా నేను ఈ విషయం చెప్తున్నాను.
ఓకే అండి, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ మణికంఠ కోసం చిన్న లైక్, చిన్న సబ్స్క్రైబ్. బాయ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks.